గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR బిజినెస్ న్యూస్కు స్వాగతం. సో ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు బిజినెస్ న్యూస్ 15th January 2024. ఇక యూట్యూబ్లో free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. ఈ ఫ్రీ లింక్ డిమాట్ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకో, దీనికి సుమిత్ బెగ్డే బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. సో గత వారం ఈ వారము ఆయన గేలు, టీసీఎస్ వాళ్ళు ఇచ్చారు షార్ట్ టర్మ్ కోసము, అది గుర్తించండి. Buy fundamental shares in step method అని ఉంది. Every dip 5 to 20% వచ్చినప్పుడు ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు తీసేసుకుని, మళ్ళీ every 5 to 20% పెరిగినప్పుడు కనీసం ప్రాఫిట్ బుక్ చేసుకుని పోవాలి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before any investment. So నాకున్న అనుభవం ప్రకారము షేర్ మార్కెట్లో డబ్బులు సంపాదించాలంటే కింది లక్షణాలు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. పేషెన్స్, ఓపిక ఉండాలి. బిలీవ్నెస్, నమ్మకంతో, డిసిప్లిన్, క్రమశిక్షణతో కలుగుతూ, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ, ధైర్యంతో ముందుకు సాగుతూ, లాంగ్ రన్లో కనీసం ఒక షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఇస్తే కానీ అందులో మీకు లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తాయి. అండ్ సొంత డబ్బులతో బిజినెస్ చేయాలి. And Today Mirror business index మన USA markets, European markets, Asian markets ఈ యొక్క మార్కెట్ వీటి యొక్క స్థితిగతులు కూడా మనం తెలుసుకో ఉండాలి. ఎందుకంటే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైంలో ట్రేడ్ అయ్యి మన ఇండియన్ మార్కెట్పై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. సో మన బిజినెస్ యూఎస్ఏ మార్కెట్స్ సుమారు మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి 7 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి 1:30 క్లోజ్ అవుతుంది. యూరోపియన్ మార్కెట్స్ కూడా మధ్యాహ్నం 12:30 స్టార్ట్ అయ్యి రాత్రి 10 ఓ క్లాక్ వస్తుంది. యూరోపియన్ మార్కెట్స్ కూడా మార్నింగ్ 6 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది, అది గమనించండి. ఆల్మోస్ట్ మన అమెరికా మార్కెట్ ఫ్లాట్ అయింది మన ఫ్రైడే నాడు. అండ్ యూఎస్ఏ, మన యూరోపియన్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ మన లాభాల బాట ముగిసింది. ఇప్పుడు సింగపూర్ నిఫ్టీ సుమారు 59 పాయింట్స్ అప్లో ఉంది. అండ్ చైనా 5% డౌన్లో ఉంది. తైవాన్ 69 పాయింట్స్ అప్లో ఉంది. జపాన్ మార్కెట్ కూడా 196 అప్లో ఉంది. సో వీటి ఆధారంగా ఈరోజు మన మార్కెట్ కూడా పెరగడానికి అవకాశం ఉంది, అది గమనించండి. అండ్ ఫారినర్స్ మన ఫ్రైడే నాడు సుమారు 865 crores sell చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు 1607 crores buy చేశారు. Nifty 29 points up అయి 21,647 close అయింది మన ఫ్రైడే నాడు. బ్యాంక్ నిఫ్టీ కూడా తగ్గింది. అండ్ సెన్సెక్స్ 63 పాయింట్స్ పెరిగి 71,722 close అయింది. Mid cap 77 point up అయి 47,430 close అయింది. Small cap 90% up అయి 15,476 close అయింది. ఇండియా విక్స్ 0.020 తగ్గి 12.76 ఉంది. ఇండియా విక్స్ 15 దాటితే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది, అది గమనించండి. పీసీఆర్ కూడా పెరిగింది, అంటే కాల్ రేషియో పుట్ కన్నా ఎక్కువ పెరిగింది.
మన sorry, put ratio call ratio కన్నా ఎక్కువ ఎక్కువ పెరిగింది. పుట్టు చాలామంది కొన్నారు, 1.43 ఉంది. సో పుట్టు ఎక్కువ కొంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది, అది గమనించండి. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీనర్స్ నుంచి ఇవ్వబడింది. ఇక్కడ ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, దాని యొక్క year highest and last year profit, capital. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా కంపెనీ వీక్నెస్ స్ట్రాంగ్ అని తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ఏ కంపెనీ అయితే క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుందో అది మంచి కంపెనీగా మనము గుర్తించాలి, అది గుర్తించాలి. ఇక్కడ ఈనాడు ప్రకారం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆఫర్స్ను మార్చ్ 20 వరకు 24 పెంచింది, 3 మంత్స్. సో దీని మూలంగా రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ బ్యాంక్ కూడా మంచి బ్యాంకు, మంచి లాభాల బాట నడుస్తుంది. 52 current market, 56 highest, highest దగ్గర ఉంది. 2181 crores last year profit, 8681 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్లో కనీసం 20% సంపాదిస్తుంది, అది గుర్తించండి. సాక్షి, ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు లేవు. బిజినెస్ స్టాండర్డ్లో టాటా మోటార్స్ తన కొత్త ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నట్టు వచ్చింది, అది 4 నుంచి. So Tata Motors electric vehicles మంచిగా దూసుకుపోతుంది. ఫ్యూచర్లో మంచి కంపెనీ కింద మార్పు చెందే అవకాశం ఉంది, గుర్తించండి. 816 current market, 819 highest, 16,008 crores last year profit, 76 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎన్నో రెట్లు సంపాదిస్తుంది. హెచ్డిఎఫ్సి లైఫ్స్ కూడా మన క్వార్టర్ రిజల్ట్స్ మంచిగా ప్రకటించింది, 16 above percent. 638 current market, 711 దీని యొక్క highest, 1524 crores దీని యొక్క last year profit, 2150 crores దీని యొక్క క్యాపిటల్. ఆల్మోస్ట్ క్యాపిటల్లో 70% సంపాదిస్తుంది, అది గుర్తించండి. అవిలాన్ టెక్నాలజీ జైంట్స్ రుద్ర అనే సూపర్ కంపౌండింగ్ మిషన్తో ఎంఓ పెట్టుకుంటుంది. 542 current market, 730 highest, 43 crores last profit, 13 crores capital. Capital కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ప్రాఫిట్ సంపాదిస్తుంది. బ్రోకర్ కాల్ కింద శ్యామ్ మెటల్కి ఇచ్చారు బై కింద. 683 current market, 689 nine highest, హైయెస్ట్కు దగ్గర ఉంది. 1008 క్రోర్స్ దీని యొక్క last profit, 250 crores capital. Capital కన్నా నాలుగింత సంపాదించింది, అది గుర్తించండి. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఓఎన్జీసీ ఉంది. 232, 223 current market, 225 highest, 47,007 crores last year profit, 6290 crores capital. And business line ప్రకారం ఎన్ఎస్సి అనే కంపెనీ బిహెచ్ఎల్కు ఒక మెగా మెగా ఆర్డర్ ఇచ్చింది ఒడిశాలో. 232 current market, 267 దీని యొక్క హైయెస్ట్, 1090 క్రోర్స్ దీని యొక్క last profit, 1038 crores దీని యొక్క క్యాపిటల్. జేసీఎల్ షేర్ కూడా సుమారు మన 2% పెరిగింది. ఎందుకంటే అది 3450 crores investment గుజరాత్లో పెట్టినట్టు ఒక వార్త వచ్చింది. 607 current market, 670 highest, 886 crores profit, 96 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ 9 టైమ్స్ సంపాదించింది, గుర్తించండి. సో ఇందులో కెమ్ప్లాస్ట్ సన్మార్ కూడా తన ఎక్స్పాన్షన్ తమిళనాడు 1000 కోట్లతో ప్రారంభించిన వార్త వచ్చింది. 500 current market, 540 highest, 35 crores దీని యొక్క క్యాపిటల్, 79 క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్ 50% సంపాదిస్తుంది, అది గుర్తించండి. అండ్ టైమ్స్ ఆఫ్ ఎకనామిక్స్ రకము సుమారు మన అయోధ్యకు 22 సెకండ్ నాడు అయోధ్య రామ మందిర్ ఓపెనింగ్ సందర్భంగా సుమారు 100 డేస్లో 100 ట్రైన్స్ మన రైల్వే వాళ్ళు అక్కడ ప్రవేశపెట్టబోతున్న వార్త వచ్చింది. So current market 951, 960 highest, 108 crores దీని యొక్క profit, 160 crores capital. So ఐఆర్సిటీసీకి ముందు ముందు మంచి రోజులు వచ్చే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. అండ్ స్టాకేజ్ మనకంటే ఎటువంటి వార్తలు. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ఆర్ఈసీ సుమారు 3,500 క్రోర్స్ మన గ్రీన్ బాండ్స్ కింద రూపంగా సమీకరించబోతున్నట్టు వార్త వచ్చింది. 429 highest current market, 450 highest, 12,713 crores last year profit, 2,630 crores దీని యొక్క క్యాపిటల్. ఇది చిన్న తక్కువ రేటు నుంచి ఎక్కువ పెరిగింది, చాలా ఎక్కువ పెరిగింది. సో ఈ షేర్ను తక్కువ తక్కువ మోతాదులో కొంటే బాగుంటుంది, ఎందుకంటే రేటు హైకి వచ్చింది చాలా. అండ్ my choice share కింద ఈరోజు ఐఆర్సిటీసీ పెరగడానికి అవకాశం ఉంది. సో ఈరోజు బ్యాన్లో ఒక లిస్ట్ ఇచ్చాము, మొత్తం చూడండి లిస్టు, మన బ్యాన్ చూడండి. అండ్ రిజిస్ట్రేషన్ వస్తుంది కాబట్టి ఈరోజు Jio Finance, Angel One, PCBL, Choice International, Nelco and Federal Bank Finance Service ఉంది. రేపు 16 నాడు HDFC bank, Federal Bank, Bank of Maharashtra, ICICI Securities, Jindal Saw, MRT Specialities and ICICI Lombard and L&T Technical Services ఉన్నాయి, అవి గుర్తించండి. ఈ చదివిన వార్తల యొక్క మనం టెక్నికల్ చూద్దాం. టెక్నికల్గా ఎలా చార్ట్లో కనిపిస్తుందో చూద్దాము. సో టెక్నికల్గా ఇక్కడ మన ఏ షేర్ అయినా ఇక్కడ ట్రేడింగ్లో చార్ట్లో ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజ్ దాటిందో ఆ షేరు పాజిటివ్లో ఉన్నట్టు మనం గమనించాలి. దీనికన్నా కిందకు ఉంటే కొంత పెరగడానికి తక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి కనీసం దాటాలి, వాటిని గుర్తించండి. అండ్ ఇవి ఒక్కో రోజుకు ఈ క్యాండిల్స్ ఉంటాయి కాబట్టి దీని యొక్క సిస్టమ్ను బట్టి కూడా మనం షేర్ పెరుగుతుందా లేదా. ఇక్కడ డౌన్ అయిపోయి ఇక్కడ కంటిన్యూ పెరుగుతుంది సెంట్రల్ బ్యాంక్ మీద. సో మూవింగ్ మీద పైన ఉంది. 3 డేస్, గత 3 డేస్ నుంచి పెరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా ఈ వాతావరణంలో పెరిగే అవకాశం ఉంటుందని మనం గ్రహించవచ్చు. నెక్స్ట్ టాటా మోటార్. టాటా మోటార్లో మూవింగ్ యావరేజ్ పైన ఉండి కంటిన్యూగా ఇక్కడ 5 డేస్, 6 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా 3 డేస్ పెరుగుతుంది. సో ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంటుందని గమనించవచ్చు. అవలాన్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉండి ఆల్మోస్ట్ ఇక్కడ తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అయింది, అంటే కంటిన్యూ తగ్గలేదు. సో ఇక్కడ తగ్గి అరెస్ట్ అయిపోయి ఇక్కడనే కన్సాలిడేషన్ అయింది. సో ఈ వాతావరణంలో మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది.
And HDFC bank almost consolidation ఉంది, తగ్గిన తర్వాత ఇదే రేంజ్లో ఉంది. సో ఇది పైకి పోవడానికి అవకాశం ఉంది. అండ్ రిజల్ట్ కూడా బాగుంది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఓఎన్జీసీ అన్ని మూవింగ్ పై ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. అండ్ నిన్న కూడా అంటే ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ 12 రూపీస్ పెరిగింది, గమనించండి. షా మెటాలిక్ కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉండి ఆల్మోస్ట్ కంటిన్యూగా పెరుగుతుంది. బిహెచ్ఎల్ కూడా కంటిన్యూ ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉండి ఆల్మోస్ట్ ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. సో ఇక్కడ ఎప్పుడో ఒక రోజు అంటే ఈ వాతావరణంలో ఈ రోజు కూడా పెరగడానికి పైకి పోవడానికి అవకాశం ఉంది. అండ్ జిహెచ్ఎల్ కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది, కంటిన్యూగా ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. అండ్ ఈ వాతావరణంలో రేపు ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. కెంప్లస్ సన్మార్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పై ఉంది కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది, ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. ఐఆర్సిటీసీ ఆల్మోస్ట్ అన్ని యావరేజ్ పై ఉండి కంటిన్యూగా అప్ ట్రెండ్ ఉంది. సో ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. ఆర్ఈసీ లిమిటెడ్ కూడా ఆల్మోస్ట్ అప్ ట్రెండ్లో ఉంది, మూవింగ్ యావరేజ్ పై ఉంది, 2 డేస్ కంటిన్యూగా పెరిగింది. ఇక్కడ 4 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ 2 డేస్ పెరిగింది. సో థర్డ్ డే రోజు కూడా ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంది. సో ఈ వార్త ముగించే ముందు అందరికీ please subscription, like for more support. మళ్ళీ కలుద్దాం. Thank you.